తూప్రాన్ డీఎస్పీ కార్యాలయంలో మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ లో భాగంగా మాట్లాడుతూ 5/9/2024 నాడు శివంపేట్ పోలీస్ స్టేషన్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి గోమారం గ్రామంలోని జీపీ ఆఫీసు దగ్గరలో అనుమానాస్పద రీతిలో చనిపోయి ఉన్నాడని గోమారం గ్రామ సెక్రటరీ మన్నెకృష్ణ దరఖాస్తు ఇవ్వగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా దర్యాప్తులో అట్టి గుర్తు తెలియని వ్యక్తిని 4/9/2024 నాడు రాత్రి సమయంలో గోమారం గ్రామానికి చెందిన గంగిరెడ్డి తిరుపతి రెడ్డి తండ్రి వెంకటరెడ్డి, పందిముక్కల మణికంఠ, గౌండ్రెడ్డి ఆంజనేయులు గౌడ్ అనే ఇద్దరు గోమారం చౌరస్తాలోని బస్టాండ్ వద్ద ఇట్టి వ్యక్తిని చూసి దొంగ అని భావించి చేతులతో ఇష్టం వచ్చినట్లు కొట్టి తన్ని గాయపరచగా అట్టి దెబ్బలకి అట్టి వ్యక్తి మరణించారని తెలిసింది. ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఈ రోజు పోలీస్ కస్టడీకి తీసుకుని విచారించగా వారు తమ నేరాన్ని ఒప్పుకోగా వారిని Toopran CI Krishna, Shivampet SI arrest చేసి రిమాండ్ కు తరలించడం జరిగిందని ఎస్పీ మీడియాతో తెలిపారు.
లో ఒక అన్నోన్ పర్సన్, అంటే అదే ఏరియాలో దాదాపు ఒక నెల రోజుల నుంచి 15 రోజుల నుంచి తిరుగుతున్నాడు. వేగబండగా తిరుగుతాడు, ఒక బెగ్గరగా తిరుగుతాడు. అతన్ని ఆ ఊర్లో చిన్న దొంగతనం అయితే వీడే దొంగతనం, ఈయనే దొంగతనం చేసిందని ఆ విలేజ్ వ్యక్తులు గంగిరెడ్డి తిరుపతి రెడ్డి, తర్వాత మణికంఠ గౌడ్ ఇద్దరు 4వ తారీఖు నైట్ కొట్టారు. వాళ్ళు బండి ఎక్కించుకొని పోయి మళ్ళీ ఎక్కడ దొంగతనం చేసినా చూపించమన్నారు. తర్వాత కొట్టినారు. కొట్టిన తర్వాత కొట్టి ఆడ పడేసిపోయినారు. పడేసిపోయిన తర్వాత తెల్లారి చనిపోతే మనం పోస్ట్ మార్టం చేపిస్తే ఇప్పుడు వాళ్ళు కొట్టిన దెబ్బల వల్ల చనిపోయిన తెలిస్తే ఇమీడియట్గా సెక్షన్ ఆర్డర్ చేసి ఇప్పుడు ఈరోజు ఆయన మీద వాళ్ళ ఇద్దరిని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది.